పుట్టుమచ్చలు వాటి ఫలితాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు. వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలపడంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరువేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి, అవి కనిపించే స్థానాలు బట్టి పుట్టుమచ్చల ఫలితం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఈ నేపథ్యంలో అస్త్ర సాముద్రిక శాస్త్రం పుట్టుమచ్చల గురించి ఏమని చెప్తుంది? పుట్టుకతోనే పాటు వచ్చే పుట్టుమచ్చల వల్ల మన భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చు. స్త్రీలు పురుషులలో ఏ భాగాలలో పుట్టుమచ్చలుంటే ఏం జరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలకు పెదాలపై పుట్టుమచ్చలుంటే వారు చాలా అందంగా అందరినీ ఆకర్షించేలా ఉంటారు. ఇలాంటి స్త్రీలను మగవాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు. పెదవి కింద పుట్టుమచ్చ ఉండే మహిళలు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. వీరు తమ ప్రయత్నాలతో ఎలా విజయం సాధించాలో బాగా అవగాహన కలిగి ఉంటారు. నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందంట. ఈ చోట పుట్టుమచ్చలున్న మహిళలు విజయం కోసం తమదైన మార్గంలో పయనిస్తారు. వీరు ఏదైనా సొంతంగా చేసేందుకు ఇష్టపడతారు. మహిళల కంటికి పైన ఉన్న రెండు కనుబొమ్మలపై పుట్టుమచ్చలు ఉంటే వారు చాలా లక్కీ పర్సన్స్ అవుతారంట. వీరు కోటీశ్వరుడిని వివాహం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరి దగ్గర అపారమైన సంపద ఉంటుంది. స్త్రీల కళ్ళల్లో ఎడమవైపు లేదా కుడివైపున కనుపాపల దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి మహిళలు చాలా ప్రశాంతంగా, తెలివిగా ఉంటారు. వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపార రంగాలలో వీరికి తిరుగుండదు. మెడపై పుట్టుమచ్చ ఉన్న మహిళలు చాలా సహనంతో ఉంటారు.
వీరు తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు. వీరు చాలా తెలివిగా భావిస్తారు. అంతేకాదు, ఈ అమ్మాయిలు తెలివైన వారిని తమ జీవిత భాగస్వాములుగా ఎంచుకుంటారు. జననేంద్రియాలపై లేదా వాటికి దగ్గరలో పుట్టుమచ్చ ఉండేవారు ఆ కార్యాన్ని బాగా ఆస్వాదిస్తారంట. కుడి కన్ను రెప్పలపై, కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలుంటే అలాంటి వారికి ధనయోగం కలుగుతుంది. ముక్కు కుడి భాగంలో, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ పుట్టుమచ్చలున్న వారికి ధనప్రాప్తి కలుగుతుంది. తలపై మాడు భాగానికి కుడివైపున పుట్టుమచ్చ ఉన్నట్లయితే రాజకీయాలలో రాణిస్తూ ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచన పరులైన వీరు తెలివిగా డబ్బు సంపాదించడమే కాకుండా ముందు చూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. నుదుటి భాగాన పుట్టుమచ్చ ఉన్న పురుషుడు పది మందిలోనూ మంచివాడు అనిపించుకుంటాడు. పరోపకారి అవుతాడు. అయితే ఈ పుట్టుమచ్చ సరిగ్గా రెండు కనుబొమ్మలకు మధ్య ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడని శాస్త్రం చెప్తుంది. కుడి కనుబొమ్మ మీద పుట్టుమచ్చ ఉంటే వివాహం త్వరగానే అవుతుంది. సుగుణశీలి గల భార్య లభిస్తుంది. భార్య మూలంగా గొప్ప అదృష్టవంతులవుతాడు. ఈ పురుషుడు శాంత స్వభావంను కలిగి ఉంటాడు. కుడి కంటి లోపల పుట్టుమచ్చ ఉన్నట్లయితే స్థిరాస్తులను కొనగల శక్తివంతుడవుతాడు. కుడి కంటి రెప్పలపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ వ్యక్తి సంపదను కలిగి ఉంటాడు. ఎడమ చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన ఐశ్వర్యం కలిగిన సుఖాలు భోగాలు కలుగుతాయి. నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు. అలాగే మంచి జ్ఞానం కలిగి ఉండి నలుగురిలోనూ చమత్కారంగా మాట్లాడగలరు. ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు. గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే శుభసూచకంగా భావించాలి.
కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. గడ్డం పైన ఉంటే నెమ్మదస్తురాలిగా ఉంటారు. అంతేకాదు వీరి భర్త బాగా సంపాదిస్తూ ఉంటారు. స్త్రీలకు ఎడమ దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరిని నొప్పించకుండా ఉంటారు. స్త్రీలకు చేతిపైన కానీ నుదిటిపైన కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. పుట్టుమచ్చ పెదాల పైభాగాన ఉంటే వారి వల్ల కుటుంబానికి మేలు జరుగుతుండడంతో పాటు అందరితో కలుపుగోలు స్వభావం ఉంటుంది. ఎదపై లేదా చెస్ట్ పైన పుట్టుమచ్చ ఉంటే వీరికి కామ కోరికలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నది సాధిస్తారు. రెండు చెవుల మీద ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా కూడా ధనవంతులు అవ్వడంతో పాటు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు. భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారు కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటే సౌభాగ్యం, ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ. వీరిని భోజన ప్రియులు అని కూడా అంటారు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే లైఫ్లో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారికి ధనలాభం కలుగుతుంది. కంఠం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. పెదవుల మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కొంచెము ఈర్ష్యాభావం ఉంటుంది. అలాగే వీరు చమత్కారంగా మాట్లాడగలరు. పిక్కలపై పుట్టుమచ్చ ఉంటే పనిలో అలసత్వం కలిగి ఉంటారు. మెడ మీద పుట్టుమచ్చ కలిగిన పురుషులకు భార్య ద్వారా ధనలాభం కలుగుతుంది. తలపైన పుట్టుమచ్చ ఉంటే వారికి కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానిని నిశితంగా పరిశీలిస్తారు. వీరికి మంచి ప్రతిభ ఉంటుంది. పాదాలపై పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక అనారోగ్యం, ఆకస్మిక మరణం సంభవించే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు.
పొట్ట కింద పుట్టుమచ్చ కలిగిన వారికి కష్టాలు ఎదురవుతాయి. అంగం మీద కానీ లేదా మోని దగ్గర కానీ పుట్టుమచ్చ ఉన్నవారికి శృంగారంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పురుషులు గడ్డంలో పుట్టుమచ్చ కలిగి ఉంటే కొద్దిగా జాలి గుణాన్ని కలిగి ఉంటారు. స్త్రీల చేతులపై పుట్టుమచ్చ ఉంటే వీరికి పుత్ర సంతానం కలుగుతుంది. సంగీత సాహిత్యంలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. అలాగే అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అనేక విద్యలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోసు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.